తర్వాత రాశి వచ్చి కర్కాటక రాశి. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, మొత్తం 9 పాదాలతో కర్కాటక రాశి.
కర్కాటక రాశి ఫిబ్రవరిలో కర్కాటక రాశి వారి జాతకాలు ఎలా ఉన్నాయి?
ఫిబ్రవరిలో కర్కాటక రాశికి మనకి పైన ఉన్న ఆయన చెప్పేది ఏంటంటే వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. సో ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి, ఫైనాన్షియల్గా ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి, రాజకీయంగా కూడా ప్రతికూలమైన వాతావరణమే ఉంటుంది. కర్కాటక రాశి వారు ఏది పట్టుకున్నా కొంచెం ఈ నెలలో మాత్రం క్లిష్ట పరిస్థితులు ఉంటాయి కనుక వీళ్ళు దానికి సంబంధించిన పరిహారాలు ఎవరైనా ఒక జ్యోతిష్యుని సంప్రదించి ఈ రాశి వారికి జన్మజాతకం కానీ ఇవి కూడా చూపించుకుని గోచార రీత్యా ఫలితాల్లో కూడా చూసుకుని వీళ్ళు పరిహారాలు చేసుకోవటం అనేది మంచిదని చెప్పి ఆయన చెప్తున్నాడు.
చేసుకో.
అది వీడు చెప్తున్నాడు అంతే.
ఇప్పుడు జన్మజాతకాలను చూపించుకునేటప్పుడు మీరు కూడా జన్మజాతకాలను చూసి వాళ్ళకి ఏం పరిహారాలు ఉన్నాయో చెప్తారా గురుగారు?
ఆ జన్మజాతకంలో ఏ లగ్నం అయింది, ఏ నక్షత్రంలో పుట్టారు, దశాంతర్దశలు ఏం జరుగుతున్నాయి, ఆ దశాంతర్దశల్లో ఉన్న గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నవి, వాటికి ఏ ఏ దృష్టిలు ఉన్నవి, కొన్ని కొన్ని పరిశీలన చేసి బాగుంటే అంతా మంచిగా ఉంటుంది, డాక్టర్ దగ్గరికి వెళ్ళే పని లేదు. బాగోనప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. అలాగే జ్యోతిష్యుని కూడా సంప్రదించేది ఎప్పుడంటే మనకు బాగోలేదు, ప్రతికూలమైన ఫలితాలు వస్తున్నప్పుడే జ్యోతిష్యుడు డాక్టర్ గుర్తొస్తాడు. మీకు ఫీవర్ వచ్చిందమ్మా, అప్పుడే కదా డాక్టర్ దగ్గరికి వెళ్ళేది. లేదు నేనే డాక్టర్ అనుకున్నా డోలో 650 వేసుకుంటారు, 2 రోజులకి తగ్గలా, 3 రోజులకి తగ్గలా, అప్పుడైనా వెళ్తారు కదా. అలాగే కొంతమంది కూడా యూట్యూబ్లో కొట్టి రెమెడీ చేసేసుకుంటున్నారు, ఇది వచ్చింది కదా ఇబ్బంది అని, తగ్గలేదు. అప్పుడు కొంచెం ఆర్ఎంపీ ఎవరున్నారు అని చూస్తున్నారు, ఆర్ఎంపీ పని అవ్వాల, ఆర్ఎంపీ తర్వాత దగ్గరలో లోకల్ డాక్టరు వాడు కూడా పని అవ్వాల, ఎంబీబీఎస్ ఎవడున్నాడో వెళ్తున్నారు, ఎంబీబీఎస్కి పని అవ్వలేదు, ఇంకా హై డాక్టర్ ఎవడున్నారు క్వాలిటీస్ అని. అలాగే మా జ్యోతిష్యుల్లో కూడా ఆర్ఎంపీ, పిఎంపీ, తర్వాత MBBS, MD, general medicine, general surgeon లాగా ఇందులో కూడా మా వాళ్ళు కూడా చాలా చాలా రకాలు ఉన్నారు. సో ఇక్కడ తగ్గకపోతే ఇంకో డాక్టర్, ఇక్కడ తగ్గకపోతే ఇంకో డాక్టర్ దగ్గరికి పేషెంట్ వెళ్ళినట్టే జ్యోతిష్యుల్లో జాతకంలో దోషాలు ఉన్నప్పుడు ఈ డాక్టర్ దగ్గరికి వెళ్ళాం పని అవ్వలేదు, ఇంకో జ్యోతిష్యుని సంప్రదిస్తారు, ఆయన ట్రీట్మెంట్ ఆయన చేస్తాడు, అక్కడ పని అవ్వలేదు, ఇంకొక ఆయన దగ్గరికి వెళ్తారు.
వెళ్ళి ఈ డాక్టర్ని కలిసాము, ఈ ట్రీట్మెంట్ ఇచ్చాడు, పని అవ్వలేదు, మీదేంటి చెప్పండి అంటారు. ఆయన చెప్తాడు. సరే, ఇక్కడ మళ్ళీ కొంతమంది తెలివైన వ్యక్తులు ఇద్దరికి డాక్టర్లు ఇద్దరికి కాంపిటీషన్ పెడతారు. అట్లా మా జ్యోతిష్యులు కూడా పెడుతున్నారు. మమ్మల్ని అడిగి మళ్ళీ ఇంకొక ఆయన దగ్గర కన్సల్ట్ అవుతున్నారు. నేను అంటే వాడు బంధు, వాడికి ఏమి రాదు, వాడు అసలు జ్యోతిష్యుడే కాదు అని ఆ డాక్టర్ చెప్తున్నాడు. ఈయనకి వీడు మళ్ళీ తీసుకొచ్చి నాకు చెప్తున్నాడు, ఈ డాక్టర్ అలాగన్నాడు, మీరు డాక్టరే కాదంట కదా అని. ఏది వాడికి అసలు జ్యోతిష్యమే రాదంట కదా అని. ఓ అలాగే దా వచ్చి వెరిఫికేషన్ చేసుకో, నా యూనివర్సిటీలో స్టడీ సర్టిఫికేట్స్ ఉన్నాయి అని చెప్పి చెప్పుకోవాల్సి వస్తుంది. ఇప్పుడే మీ ఛానల్ CEO గారికి చూపించాను నా సర్టిఫికేట్లు. అలాగే ఇప్పుడు నేను MBBS పట్టా ఉందా లేదా, ఏదో దొంగ బోర్డు పెట్టుకుని జ్యోతిష్ చేస్తున్నారు కదమ్మా చాలామంది క్లినిక్లు, రైట్ చేసి పట్టుకుంటున్నారు కదా దొంగ డాక్టర్లని.
అవును.
అలాగే మా జ్యోతిషులు కూడా ఏమైనా యూనివర్సిటీలో చదువుకున్న డిగ్రీలు ఉంటే చూపించుకుని చేసుకోవచ్చు.
కానీ గురుగారు ఇక్కడ నాకు ఒక సందేహం. ఇప్పుడు డాక్టరు రోగం అనేది పక్కకు పెట్టి మనం జ్యోతిష్యం గురించే మాట్లాడుకుందాం. ఏ జ్యోతిష్యుడు చూసినా ఆయన జాతకం అదే కదా. మరి ఈ ముందు మీరు చెప్పినట్టు మొదటి స్థాయి, రెండో స్థాయి వాళ్ళ దగ్గర వాళ్ళ సమస్యకు పరిష్కారం ఎందుకు దొరకట్లేదు? అంటే వాళ్ళు చూడడంలో లోపం ఉందా, లేకపోతే వీళ్ళ జాతకమా, ఏంటి అక్కడ?
అక్కడ ఉంది జాతకంలో లోపమేనమ్మా, వాడు చూడటంలో లోపమేం లేదు, వాడికి అన్నీ తెలుసు, తెలిసినా పరిహారం చెప్తాడు. ఇప్పుడు మీరు ఒక డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ వెళ్ళాడు, వాడికి తెలుసు డాక్టర్కి ఏంటనేది, వీడు ఎన్నాళ్ళు ఉంటాడు, ఇది క్యూర్ అవుద్దా లేదా ఏంటని తెలిసినా వీడి వైద్యం వాడు చేస్తాడు. ఇది కూడా అంతే, వాడి జాతకంలో ఏముంది, ఇబ్బందులు ఉన్నాయా లేవా చెప్తాడు, ఆడి వైద్యం వాడు చేస్తాడు. అర్థమైందమ్మా? అవసరమైతే గట్టిగా దొరికాడు కదా గట్టిగా పిండుతాడు, పిండినా పని అవ్వదు. నేను ఎంతోమందిని చూశాను. ఏంటి, పితృదోషం ఉంది, కాలసర్పదోషం ఉంది, ఆ దోషం ఉంది, ఈ దోషం ఉందని చెప్పి జాతకాల్లో ఈ గ్రహం ఇక్కడ ఉంటే దోషాలు ఉంటాయని ఉంటుందమ్మా. వెళ్ళారు, చేపించుకున్నారు. ఒక ఆయన అయితే మొత్తం ఇండియాలో ఉన్న దేవాలయాలన్నీ సందర్శించాను, చెయ్యని పూజ లేదు గురువుగారు అన్నాడు. నేను చెప్పాను, ఈ 7 ఏళ్ళు నీ సినిమా అటర్ ఫ్లాపే, నువ్వు ఎన్ని చేసినా అన్నాను. అదే జరిగింది అన్నాడు. మా జ్యోతిషులే తిప్పి మొత్తం దేశమంతా తిప్పించి అన్నీ చేయించారు. రిజల్ట్ రాలేదేంటమ్మా?
అదే గురుగారు, మరి ఎందుకు గురుగారు?
అదే మరి చెప్పేది, రాదు అయినా మేము తిప్పిస్తాం, మేము తిప్పిస్తామమ్మా, తిప్పినా రాదు. నేను ఇక్కడ పైన ఉన్నోడు చెప్తాడు, అరే వాడు తిప్పినా రాదు అని. కానీ అది నేను చెప్పాను అనుకో, ఆ తిప్పినా రాదని వీడికి నచ్చదు. అర్థమైందా? నా సమస్య పరిష్కారం అయిపోవాలి, ఓవర్ నైట్ నేను కోటీశ్వరుడు అయిపోవాలి, మీరేం చేస్తారో నాకు తెలియదు. ఇది మా జ్యోతిష్ని సంప్రదించేది. నిన్ను కోటీశ్వరుని చేస్తే మేమే అయిపోవచ్చు కదా. ఓవర్ నైటు కుబేర్లు, బిలియనీర్స్ మేమే అయిపోవాలి కదా, ఈ జనాలను చేయటం ఎందుకు? అది మీకు ఇక్కడ ఒకటే చెప్తున్నానమ్మా, దశమహావిద్యలు ఉన్నాయి. వాటిల్లో తార, చిన్నమస్త, కాళి, ప్రత్యంగిర, బగలాముఖి ఇవన్నీ ఉన్నాయి. ఒక్కో సమస్యకి ఒక్కో పరిహారం చేసుకుంటే మంచిదని రాసింది గ్రంథాల్లో. దాన్నే మా వాళ్ళు చేపిస్తారు. కానీ ఆ సమస్య పరిష్కారం అవ్వదు. ఎందుకంటే రాసింది అనుభవించాలి, అది తప్పేది కాదు. అవన్నిటికన్నా చేయటం కూడా కన్నా సూక్ష్మమైన మార్గం కలియుగంలో నామస్మరణ చేసుకుంటే ఇవన్నీ కూడా తొలగిపోతాయి. గ్రహ బాధలు, గ్రహపీడలు అన్నీ భవబంధాలు తొలగిపోయి భగవంతుడిని చేరుకోవటానికి పట్టుకునేది ఒకే ఒకటి, సంసారం అనే భవసాగరాన్ని దాటతాకి ఒకే ఒక్క నావ, అది భగవన్నామం. ఈ కలియుగంలో అది సాక్షాత్తు నారదుడే చెప్పాడు
కలియుగంలో భగవన్నామస్మరణ, భగవన్నామస్మరణతో మనం ముక్తి పొందొచ్చు కలియుగంలో అతి తేలికగా.
ముక్తి పొందొచ్చని. కలియుగంలో యజ్ఞయాగాదులు, హోమాలు ఇవన్నీ చేయలేరు, ఖర్చుతో కూడుకున్నవి. సామాన్యుడు ముక్తి పొందాలంటే ఏమిటి? ఇప్పుడు రాజు, మహారాజు లేదా సీఎం, పిఎం, ప్రైమ్ మినిస్టర్ వీళ్ళు తలుచుకుంటే డబ్బు ఉందమ్మా లోటు లేదు చేస్తారు. ఇది ఈ రాజశ్యామలా కానీ ఇంకోటైనా ఇంకోటైనా. ఒక సామాన్యుడు ఉన్నాడు, ఓ చెట్టు కింద ఉండేవాడు, వాడు ఇవన్నీ చేయలేడు, పెట్టుకోలేడు, ఖర్చు చేయలేడు. వాడికి కష్టం వచ్చింది, పరిహారం ఏంటి చెప్పండి? దీనికే
భగవన్నామస్మరణ.
భగవన్నామం పట్టుకుంటే అంతా మీ దగ్గరే ఉంటుంది.